శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామంలో వైఎస్ జగన్ పర్యటనలో భాగంగా పోలీసులపై సంచలన వ్యాఖ్యలు చేసిన వైఎస్ జగన్, వైసీపీ ప్రభుత్వం అధికారం చేపడితే పోలీసును బట్టలు ఊడదీస్తాం అంటూ తీవ్ర స్థాయిలో పోలీసులను దూషణ చేసిన వైఎస్ జగన్. వైఎస్ జగన్ వ్యాఖ్యల పట్ల తీవ్ర స్థాయిలో మండిపడుతున్న పోలీస్ వర్గాలు. పోలీస్ యూనిఫామ్ను కించపరిచేలా, అగౌరవపరిచే రీతిలో వైఎస్ జగన్ వ్యాఖ్యలు. పోలీస్ యూనిఫామ్ నువ్వు ఇచ్చిన బట్టలు కాదు, కష్టపడి చదివి సంపాదించుకున్న ఉద్యోగం. పోలీసులను చిన్నచూపు చూస్తే ఊరుకోం అంటూ కౌంటర్ ఇచ్చిన రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్. యూనిఫామ్ తీసివేయడానికి అరటికాయ తొక్క కాదు, నిజాయితీగా ప్రజలకు సేవ చేస్తున్నాం, నిజాయితీగా ఉద్యోగం చేస్తాం, నిజాయితీగా బ్రతుకుతాం, నిజాయితీగా చస్తాం, అంతే తప్ప ఎవరో చెబితే యూనిఫామ్ను వదలమంటూ మండిపడిన ఎస్ఐ సుధాకర్ యాదవ్. పోలీస్ వ్యవస్థను అవమానించే విధంగా కాకి డ్రెస్సును అగౌరవపరిచే వ్యాఖ్యలు చేస్తే సహించమంటూ మండిపడుతున్న పోలీస్ వర్గాలు. వైఎస్ జగన్ వ్యాఖ్యలపై రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ మండిపడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్.
జగన్, పోలీసులను బట్టలు ఉడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో, ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఉడదీస్తా అంటే ఉడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు.
శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామంలో వైఎస్ జగన్ పర్యటనలో భాగంగా పోలీసులపై సంచలన వ్యాఖ్యలు చేసిన వైఎస్ జగన్, వైసీపీ ప్రభుత్వం అధికారం చేపడితే పోలీసును బట్టలు ఊడదీస్తాం అంటూ తీవ్ర స్థాయిలో పోలీసులను దూషణ చేసిన వైఎస్ జగన్. వైఎస్ జగన్ వ్యాఖ్యల పట్ల తీవ్ర స్థాయిలో మండిపడుతున్న పోలీస్ వర్గాలు. పోలీస్ యూనిఫామ్ను కించపరిచేలా, అగౌరవపరిచే రీతిలో వైఎస్ జగన్ వ్యాఖ్యలు. పోలీస్ యూనిఫామ్ నువ్వు ఇచ్చిన బట్టలు కాదు, కష్టపడి చదివి సంపాదించుకున్న ఉద్యోగం. పోలీసులను చిన్నచూపు చూస్తే ఊరుకోం అంటూ కౌంటర్ ఇచ్చిన రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్. యూనిఫామ్ తీసివేయడానికి అరటికాయ తొక్క కాదు, నిజాయితీగా ప్రజలకు సేవ చేస్తున్నాం, నిజాయితీగా ఉద్యోగం చేస్తాం, నిజాయితీగా బ్రతుకుతాం, నిజాయితీగా చస్తాం, అంతే తప్ప ఎవరో చెబితే యూనిఫామ్ను వదలమంటూ మండిపడిన ఎస్ఐ సుధాకర్ యాదవ్. పోలీస్ వ్యవస్థను అవమానించే విధంగా కాకి డ్రెస్సును అగౌరవపరిచే వ్యాఖ్యలు చేస్తే సహించమంటూ మండిపడుతున్న పోలీస్ వర్గాలు. వైఎస్ జగన్ వ్యాఖ్యలపై రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ మండిపడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్.